కానీ మహారాజా, ఇంతకీ ఎవరైనా?
ఇది మీరు మమ్మల్ని అడుగుతున్నారా? ఇది మీరే మాకు చెప్పాలి. ఎవరు వారు చెప్పండి.
మహారాజా, వీరేం చెప్పగలరు? జ్ఞాని మేము, మహాప్రతాపి మేము, మహాపండితులం మేము.
అయితే మీరే చెప్పండి గురుదేవా.
అదే చేస్తున్నాం. తెలుసుకోవడానికి వెళ్ళాం మహారాజా. అది కూడా అన్ని ఏర్పాట్లు చేసుకొని. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. ఇది ఇది
కత్తె.
అన్నిటికంటే ముందు మేము ఆ శేషగిరిని వెతికి అతని మీసాలు తీసేస్తాం. ఆ తర్వాత అతని గడ్డాలు తీసేస్తాం. ఆ తర్వాత ఉప్పు రాస్తాం. ఆ తర్వాత పచ్చికారం పోస్తాం. ఆ తర్వాత మేము అతన్ని
అయ్యో గురుదేవా, మీరు అతన్ని పట్టుకోవడానికి వెళ్ళారా లేక అతన్ని వండడానికి వెళ్ళారా?
ఏం చేస్తామో తెలియాలి అంటే ముందు అతను మన చేతికి చిక్కాలి కదా. ఒక్కసారి అతను మా చేతికి చిక్కితే చాలు.
ప్రణామాలు మహారాజా. ఎవరో జ్ఞాని ఆదిశేషగిరి శర్మ గారు సభకి రావడానికి అనుమతి కోరుతున్నారు.
అనుమతిస్తున్నాం.
క్షమించండి మహారాజా, క్షమించండి. చాలా మంచి నిర్ణయం మీది.
అవును మహారాజా, దయచేసి అతన్ని పిలిపించండి.
అనుమతిస్తున్నాము.
కర్రాబిళ్ళ ఆడటంలో నిపుణత.
ఇదేం బుద్ధి లేని ప్రవర్తన. అక్కడే ఆగండి.
నువ్వేం చేస్తున్నావు?
నువ్వెక్కడున్నావో ఏమైనా తెలుసా?
మేము వీరిలో దాగి ఉన్న కళని చూస్తున్నాం.
కళని చూస్తున్నాడంట.
భిక్ష ఎత్తుకునే కళలో నిపుణులు. మీరిద్దరూ ఎక్కడైనా భిక్ష అడగగలరు, ఎవరినైనా భిక్ష అడగగలరు. మహాశయ, నాకు చాలా బాగా తెలుసు. మేము మహాప్రతాపులు. మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారి సభలో ఉన్నాం.
మీరేనా అది దాగి ఉన్న కళని వెతికి తీసేది? అంటే జ్ఞాని ఆదిశేషగిరి శర్మ.
అవునండి.
కానీ మీరిక్కడికి ఎందుకొచ్చారు?
దెబ్బలు తినటానికి.
ఒకటే చేయడానికొచ్చాం. వ్యక్తి జీవితాంతం చెయ్యాలనుకున్నా కూడా ఆ పనిని చెయ్యలేడు. మేము ప్రజల్లో దాగి ఉన్న కళని బయటకు తీసుకువస్తాం. వారి మనసు లోతుల్లోకి చూసి వారిలో జ్ఞానాన్ని మేల్కొల్పుతాం. మేము లోక కళ్యాణం చేస్తుంటాం.
ఏ ఆపండి ఆపండి! స్వయంగా తనని తాను అంతర్యామి అని చెప్పుకునేవారు అందరికంటే పెద్ద మోసగాడు.
గురుగారు గురుగారు గురుగారు, మీరేం మాట్లాడుతుందో అర్థమవుతుందా?
మీరు ఎప్పుడు చేసేది కూడా ఇదే కదా.
మా విషయం అంటే వేరు.
మీరు చెప్పింది నిజమే. మీ విషయం కొంచెం భిన్నమే. ఎందుకంటే మీలో దాగి ఉన్న కళ కూడా కొంచెం ఇలాంటిదే.
ఏమిటో చెప్పండి చెప్పండి చెప్పండి, మాలో దాగి ఉన్న కళ ఏమిటి?
నిండు సభ మధ్యలో చెప్పమంటారా?
గురుగారు గురుగారు, అతన్ని ఆపండి, లేకపోతే మీ పొరు మొత్తం పోతుంది. నా మాట వినండి, బండారం బయటపడిపోతుంది. ఈ దాగి ఉన్న కలగలలో జీవితాంతం మీరు దాక్కుని దాక్కుని బ్రతకాలి.
తను చెప్పింది నిజమే గురువుగారు.
మాకు నీ తుచ్చమైన నోటి నుంచి ఏమీ వినాలని లేదు.
మీరు ఆయన సంగతి వదిలేయండి, నాలో దాగున్న కళ గురించి చెప్పండి చెప్పండి.
మీలో దాగి ఉన్న కళ ఏదీ లేదు.
చూసారా మహారాజా?
మీరు చెప్పిన దానికి అర్థమేమిటి? మా రాజ్యసభలోని ముఖ్య సలహాదారుడు ఎవరి దగ్గరైతే అన్ని సమస్యలకి పరిష్కారం ఉంటుందో వారి దగ్గర దాగి ఉన్న కళ ఏమీ లేదంటున్నారా?
అవునండి, ఎందుకంటే వీరి కళలన్నీ అందరికీ తెలిసినవే. కానీ మహారాజా, నేను మిమ్మల్ని చూసిన దాని ప్రకారం మీలోనూ ఖచ్చితంగా ఒక కళ దాగి ఉంది. దాన్ని మీరు చూడలేకపోతున్నారు.
అలా జరిగే అవకాశమే లేదు.
ఆచార్య, మీరు చెప్పిన దానికి అర్థమేమిటి? మాలో దాగి ఉన్న కళ ఉండే అవకాశమే లేదా?
అవును మహారాజా. లేదు మహారాజా, మేం చెప్పాలనుకున్నది ఇది కాదు. మేమేం చెప్పాలనుకుంటున్నామంటే మీలో ఉంది, దాగి ఉన్న కళ ఉంది. కానీ దాని గురించి ఇతనికి ఎలా తెలుస్తుంది మహారాజా? దాని గురించి కేవలం మా వంటి వ్యక్తులు మాత్రమే చెప్పగలరు. ఎవరి దగ్గర అయితే మంత్రశక్తి ఉందో, బ్రహ్మజ్ఞానం ఉందో, ఆ బ్రహ్మజ్ఞానం ఒకటే చెప్తుంది మహారాజా. ఈ వ్యక్తి అందరినీ మూర్ఖుల్ని చేస్తున్నాడు, ఇప్పుడు మిమ్మల్ని కూడా.
అవును అవును మహారాజా, నా అభిప్రాయం కూడా ఇదే. ఎందుకంటే ఒకవేళ ఎవరిలోనైనా దాగి ఉన్న కళ ఉందనుకోండి, అది సమయంతో పాటు దానంతట అదే బయటపడుతుంది. ఎవరో చెప్పడం వల్ల బయటికి రాదు.
మీరందరూ ఏమనుకుంటున్నారు? మేం మోసం చేస్తున్నాం అనుకుంటున్నారా? మేము కాశీలో ఘోరమైన తపస్సు చేసి వచ్చాం. మేము అంతర్మనస్సు కాల సిద్ధిని పొందాం. కావాలంటే మీరు పరీక్షించుకోవచ్చు. మేము ఏ ఉదాహరణ చెప్పడానికైనా సిద్ధంగా ఉన్నాం.
మీ ఉదాహరణలు మాకేం అక్కర్లేదు. నా భార్య చేతికి ధనుస్సు బాణము ఇచ్చి మీరు నా జీవితాన్ని ప్రమాదంలో పడేశారు.
ఖచ్చితంగా వారు ఏదో తప్పు చేసినట్టున్నారు. మేము వారికి ధనస్సు తయారు చేసే కళ గురించి చెప్పాం, ధనస్సు ఉపయోగించమని చెప్పలేదు.
మరి నా భార్యకేం చెప్పారు? వారి దగ్గర మర్దన కళ ఉందా?
ఖచ్చితంగా, కానీ జంతువుల మర్దన కళ, అది ముఖ్యంగా గేదెలు.
మరి వరుణమాలకేం చెప్పారు? నీ చేతి వేళ్లలో కళ ఉంది.
ఖచ్చితంగా వారి వేళలో కళ ఉంది, కానీ మేము వారి కళని స్పష్టంగా ఇంకా చూడలేకపోయాం. మాకు బాధగా ఉంది. మాకు పూర్తి నమ్మకం ఉంది, వారి చేతివేళ్లకు భగవంతుడు ఖచ్చితంగా ఏదో కళని పెట్టే ఉంటారు. సమయం వచ్చినప్పుడు మేము ఖచ్చితంగా చెప్తాం.
మీరు మహారాణి చిన్నాదేవికి ఏం చెప్పారు? ఆ భగవంతుడు వారికి గాయని అయ్యే కళ ప్రసాదించారు అని. దాగి ఉన్న కళ.
విచిత్రంగా ఉంది. వారు కూడా తప్పుగా అనుకున్నారా? వారిలో గాయని అయ్యే కళ కాదు, గాయకులను గుర్తించే కళ ఉంది మహారాజా. అలాగే ఎలా అయితే మీ దగ్గర శత్రువులను గుర్తించి వారి హృదయంతో గెలిచే కళ ఉందో అలా.
కేవలం హృదయంతో మాత్రమే కాదు, మాలో ఖడ్గంతో గెలిచే కళ కూడా దాగి ఉంది.
మహారాజా, కాని మాకు పూర్తి నమ్మకం ఉంది, మీ దగ్గర హృదయాన్ని దోచుకునే కళ ఉంది.
వీరు చాలా మూర్ఖంగా మాట్లాడుతున్నారు. కొత్వాల్, వీరిని కారాగారంలో బంధించండి.
మీరు ఇలా చేయలేరు మహారాజా. ఆలోచించండి మహారాజా. ఒకవేళ మేము చెప్పింది నిజమని నిరూపణ అయితే అప్పుడు ఏ తప్పు చేయకుండా శిక్ష విధించినందుకు మీరు ఒక అన్యాయమైన రాజుగా చెప్పబడతారు. పైగా మాకు పూర్తి నమ్మకం ఉంది, పౌర్ణమికల్లా మేము చెప్పింది ఖచ్చితంగా నిరూపణ అవుతుంది.
ఎందుకు? పౌర్ణమికల్లా అంతగా ఏం జరుగుతుంది?
పౌర్ణమిలోపు ఇతనికి పారిపోవడానికి అవకాశం దొరుకుతుంది. ఇంకే ఉంది.
మేమెందుకు పారిపోతాం? మేమేం నేరం చేయలేదు. మేం చాలా మంచి పనే చేశాం. మేము మా అంతర్మనసు కాలసిద్ధి ద్వారా ప్రజల మనసులో దాగి ఉన్న కళని బయటకు తీసుకొచ్చే పని చేస్తున్నాం. ఈ పనిని నిరూపించకుండా మేమెక్కడికి వెళ్ళిపోం. పైగా ఇందుకు మమ్మల్ని ఎవరూ శిక్షించలేరు కూడా. ఇది మహాపాపం అవుతుంది.
అయితే ఈ మంచి పని మీరు వేరే ఎక్కడికైనా వెళ్ళి చేయండి. కోత్వాల్, వీరికి బయటికి వెళ్లే మార్గం చూపించండి.
పదండి జ్ఞానిగారు, పదండి, రండి.
మహామంత్రి గారు, ఈనాటి విచారణ ఆరంభించండి. చెప్పండి, ఈనాటి విషయం ఏమిటి?
మహారాజా, ఈరోజు అంతటి ముఖ్యమైన విషయం ఏమీ లేదు. ఎందుకంటే రేపు మీరు సలేంలోని శివుని ఆలయానికి బయలుదేరాలి. రానున్న పౌర్ణమి నాడు మహాశివుని రుద్రాభిషేకం చేయించాలి మహారాజా.
అవును అవును, మాకు గుర్తుంది.
కానీ మీరక్కడ ఎవరిని కలవబోతున్నారో ఆ విషయం మాత్రం మీకు తెలీదు. మీకెలా చెప్పాలి?
మహారాజు గారికి చెప్పి తీరాలి కదా, అక్కడికి ఒరిస్సా మహారాజు గజపతి కూడా వస్తున్నారని. కానీ ఎలా చెప్పాలి?
మహారాజా, అక్కడికి వెళ్ళడం మీకు ఇష్టం లేకపోతే?
మాకు వెళ్ళడం ఎందుకు ఇష్టం ఉండదు?
అదేమిటంటే మహారాజా, అదే వారు కూడా వస్తున్నారు.
వారు ఎవరు?
గజపతి.
గజపతి ఎవరో?
మహారాజాది రాజరాజేశ్వరులు, మహాప్రతాపి, ధనుర్ధారులు, మహాబల మహాయోధులు వారు.
వారికి ఏదో ఒక పేరు ఉండే ఉంటుంది కదా మంత్రి గారు.
మీరు వారి పేరెత్తకూడదని చెప్పారు మహారాజా.
ఏమిటి మీరు వారిని ఇంతలా పొగిడేస్తున్నారు? పేరు చెప్పండి, ఎవరు వారు?
వరిసా మహారాజు శ్రీ గజపతి ప్రతాప రుద్రదేవులు.
అయితే వారి పేరుని ఇంత గర్వంగా చెప్పాల్సిన అవసరం ఏముంది? మీ మహారాజుల మేమా లేక వారా?
ఖచ్చితంగా మీరే మహారాజా.
ఒకవేళ వారు వస్తున్నట్టయితే మేమెందుకు వెళ్ళము? మాకేమైనా వారంటే భయమా ఏమిటి? మేము ఖచ్చితంగా వెళ్తాం. వారు వస్తున్నట్టయితే మేము అక్కడికి ఖచ్చితంగా వెళ్తాము. ఇక ఈసారి రుద్రాభిషేకం మా చేతుల మీదుగానే జరుగుతుంది.
అలా తప్పకుండా.
పురోహితుల వారు రుద్రాభిషేకాన్ని ఆరంభించండి. పురోహితుల వారు, మేము ఎదురు చూస్తున్నాము, రుద్రాభిషేకాన్ని ఆరంభించండి. మీరు ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు?
రాజాదిరాజులు, సూర్యవీరులు, ధర్మ పాలకులు, కళింగ మహారాజు గజపతి మహారాజు వేంచేస్తున్నారహో.
ఏమైంది పంతులు గారు, మీరెందుకలా వణుకుతున్నారు?
వణకకుండా ఇంకేం చేయమంటారు? ఎదురుగా ప్రళయం నిలబడి ఉంది, మరోవైపు నుంచి తుఫాను వచ్చేస్తుంది.
గురుదేవా, అసలు ఇక్కడ ఏం జరుగుతోంది?
రామకృష్ణ పండితుడా, ప్రళయం గురించి ఎప్పుడైనా విన్నావా? అయితే ఇది ప్రళయానికి ముందు ఉండే ప్రశాంతత. ఒక్కటే అనుకోండి, ప్రళయం రాబోతుందని.
ఈ గజపతి ప్రతాపరుద్రదేవులు పేరు మాత్రమే కాదు, నిజానికి చూడ్డానికి కూడా వీరప్రతాపుల్లానే ఉన్నారు. ముఖంలో యోధుడి తేజస్సుంది. కానీ ముందు వీరు మాకు నమస్కారం చేసినప్పుడే మేము వీరికి నమస్కారం చేస్తాము. మేము కూడా మహారాజులమే కదా.
చూడ్డానికి ఒక గొప్ప మహాయోధుడిలానే కనిపిస్తున్నారు. కానీ వీరు మాకు నమస్కారం చేసినప్పుడే మేము వీరికి ప్రతి నమస్కారం చేస్తాము.
ధని, చూస్తుంటే ఈయనకు కూడా ఇద్దరు రాణీలున్నట్టున్నారు.
లేదు లేదు మని, వీరు రాని కాదు, వేరే ఎవరో.
ఏదేమైనా మన గురువుగారిని చూసి ఎందుకు ఇలా కళ్ళు కొడుతున్నారు?
గురుగారు, వీరి లక్షణాలు సరిగ్గా ఉన్నట్టు అనిపించడం లేదు.
ఈ పండితులిద్దరినీ చూసి మీరు ఇలా ఇలా చేస్తున్నారు. ఇలా చేయడానికి మీకు సిగ్గుగా అనిపించలేదు? అనిపించలేదా? శివ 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 శివ, అసలు ఏం మనిషి ఈయన?
మీరు పొరబడుతున్నారు మహాశయ. వీరు మా మామ మహామంత్రి గారు. ఇది వారి ముఖభావలోపం.
చాలా విచిత్రమైన ముఖభావలోపం.
ఆచార్య,
చెప్పండి మహారాజా.
మేము ఎదురు చూస్తున్నాం ఆచార్య.
రుద్రాభిషేకం.
అలాగే మహారాజా, రుద్రాభిషేకం. పురోహితులు గారు రుద్రాభిషేకం జరిపించండి.
మామా మహామంత్రి,
మేం చెబుతాం.
ఏం చెప్తారు?
అందరికంటే ముందుగా రుద్రాభిషేకం మా మహారాజు గజపతి రుద్ర ప్రతాప్ దేవుల వారు చేస్తారు.
లేదో, అందరికంటే ముందుగా రుద్రాభిషేకం మా మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారు చేస్తారు. వారు విజయనగరానికి మహారాజు.
విజయనగరానికి రాజు మా మహారాజు గజపతి రాజు గారు. అంటే ఒరిస్సాకి రాజు. అందరికంటే ముందు వీరే రుద్రాభిషేకం చేస్తారు.
చూడండి, అందరికంటే ముందు మా మహారాజు గారు ఇక్కడికి విచ్చేశారు, మీ మహారాజు గారి కంటే ముందే. అందుకే రుద్రాభిషేకం వీరి చేతుల మీదుగానే జరుగుతుంది.
మా మహారాజు ఈ ప్రపంచంలోకి వీరికంటే ముందుగా విచ్చేశారు. వీరే చేస్తారు, ఎందుకంటే వీరు వయసులో కూడా పెద్దవారు.
మా మహారాజు గారి పొడవు చాలా ఎక్కువ, వారి చేతుల మీదుగానే జరగాలి.
వీరెవరు?
తను మా కుమార్తె జగన్మోహిని.
అత్యంత రూపవతి.
మరీ ఎందుకు అంతలా పొగుడుతున్నారు మహారాణి తిరుమలాంబ?
మేం కేవలం చెప్తున్నామంతే, తను అత్యంత రూపవతి అని. కానీ మాకంటే తక్కువే.
ఈ జగన్మోహిని రామాని ఎందుకు ఇలా చూస్తుంది? జగన్మోహిని అలా మహారాజు గారిని చూస్తుంది. ఏదో అత్తయ్య, ఏం జరుగుతుంది? నాకు కూడా ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. హఠాత్తుగా యుద్ధ శంఖనాదంతో పాటు మంగళ వాయిద్యాలు వినపడుతున్నాయి.
పురోహితుల గారి నిర్ణయం అయిపోయింది. రుద్రాభిషేకం మహారాజు గారే చేస్తారు.
ఆచార్య!
మహారాజా!
గురుదేవా, ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నావు అంటే మా మహారాజు శ్రీ కృష్ణదేవరాయల వారి చేతుల మీదుగానే జరుగుతుంది.
అవునవును.
మేం చెబుతున్నాం, అందరికంటే ముందు రుద్రాభిషేకం మా మహారాజు గారు చేస్తారు పురోహితుల గారు.
ఇతను మాకే ఖడ్గాన్ని చూపిస్తాడా? మా మహారాజు గారే రుద్రాభిషేకం చేస్తారు పురోహితులు గారు.
గురుదేవులు చెప్తున్నది నిజమే. పురోహితులు గారు, మీరు ఏర్పాట్లు చేయండి. రుద్రాభిషేకం అయితే మా మహారాజు గారే చేస్తారు.
పురోహితులు గారు, మీరు రుద్రాభిషేకం ఆరంభించండి.
త్వరగా ఆరంభించండి. అందరికంటే ముందు రుద్రాభిషేకం మా చేతుల మీదుగానే జరుగుతుంది.
అయ్యో, అరే పంతులు గారు, పంతులు గారు, పంతులు గారు,
వీరిప్పుడే మామూలు అయిపోతారు. మేము వీరి కోసం కషాయం చేసి తీసుకొస్తాము.
వద్దు! మీరందరూ కంగారు పడకండి, నేను వీరికి ఇప్పుడే నయం చేసి తీసుకొని వస్తాను. గురుదేవా, కొంచెం సహాయం చేయొచ్చు కదా.
అలాగే.
అత్తయ్య, ఇక్కడ ఇన్ని సమస్యలు మొదలయ్యాయి, కానీ ఈ జగన్మోహిని మహారాజు గారిని చూస్తూ ఉండిపోయింది.
నిదానంగా నిదానంగా, మన త్వరగా వెళ్ళి నీళ్ళు తీసుకుంటారా.
నిదానంగా నిదానంగా నిదానంగా. తీసుకొస్తాను తీసుకొస్తాను.
పంతులు గారు,
తప్పుకోండి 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 తప్పుకోండి, నీళ్లు తాగండి.
మీరు స్పృహ కోల్పోలేదా?
మరణం కంటే మూర్చపోయినట్టు నటించటం.
అరే సరే, ఇక మూర్ఛ నాటకం నుంచి బయటకు వచ్చారు కాబట్టి ఇక పదండి, పరిస్థితిని చక్కబెట్టండి.
చూడండి, ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఇన్ని ఖడ్గాలు బయటికి వచ్చినప్పుడు రెండే రెండింటిని కాపాడుకోవడం చాలా మంచిది.
వేటిని?
మన పంచే మన ప్రాణం అంతే.
అరే అరే అరే
అయ్యా అరే అయ్యే గురువుగారు, పురోహితులందరూ బయటికి పారిపోయారు.
పంతులు గారు, అయ్యో
ఇప్పుడు మహారాజులు ఇద్దరిని ఎవరు సముదాయిస్తారు?
గురుదేవా, ఇక మనిద్దరమే వారిని సముదాయించి తీరాలి.
మనిద్దరం కాదు, కేవలం మీరే రామకృష్ణ పండితుల వారు.
అయ్యో అలా అనకండి గురుదేవా, మనం వాళ్ళని సముదాయించకపోతే అక్కడ రాజులిద్దరి మధ్య యుద్ధం మొదలైపోతుంది.
అయితే మంచిదే కదా, యుద్ధం జరగనివ్వండి. అసలైనా మాకు ఆ కన్ను కొట్టే మామ మహామంత్రి కొంచెం కూడా నచ్చలేదు. యుద్ధం జరిగితే మాకు కూడా అతన్ని నాలుగైదు దెబ్బలు కొట్టే అవకాశం దక్కుతుంది.
అయ్యో ఏంటి
ఏంటి గురువుగారు మీరు మాట్లాడేది? మీరు కనీసం దోమలు కూడా కొట్టలేరు.
ఇప్పుడు మీరు
ఏయ్ మూర్ఖులారా, మీకు తెలియదురా, మేం మా మంత్రశక్తితో పెద్ద పెద్ద సైన్యాల్ని సైతం భస్మం చేసేస్తాం. ఈ మామ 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 ఎంతరా మా ముందు
సైన్యాన్ని భస్మం చేయగలరు, కానీ నాకు మాత్రం సహాయం చేయలేరా?
చెయ్యలేము.
అలాగే అలాగే, అయితే మహారాజులిద్దరినీ నేనే సముదాయిస్తాను. ఆ తర్వాత ఇద్దరు మహారాజుల నుంచి పురస్కారం దక్కుతుంది కదా, అది మొత్తం నా దగ్గరే పెట్టేసుకుంటాను. సంభావన, దక్షిణ, కానుకలు ఏం దక్కినా సరే అన్నీ నేనే.
అయ్యయ్య, ఆగండి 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 ఆగండి. ఏం చేయాల్సి ఉంటుంది?
చెయ్యడం కాదు, చేయించాల్సి ఉంటుంది.
అదే ఏమిటి?
మహారాజులిద్దరితో రుద్రాభిషేకం.